ఈ వారం Kanya Rasi వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో మార్పులు కొంత చికాకు ఏర్పడుతుంది. సహోద్యోగులతో సహనం పాటించండి. గృహ నిర్మాణ పనులు ఈ వారం పనులను ప్రారంభిస్తారు. వ్యాపారస్తులకు ఈ వారం బాగుందని చెప్పవచ్చు. రొటేషన్స్ బాగుంటాయి. విదేశీ వ్యవహారాలు అంతగా అనుకూలించవు. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. భాగస్వామి వ్యాపారాల్లో కొంత చికాకులు ఏర్పడే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్త వహించండి. జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. అధిక శ్రమ కనిపిస్తోంది. పిల్లల భవిష్యత్తు కోసం మీరు చేస్తున్న ప్రణాళికలు మేలు చేస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అనుకోని ధనం సూచిస్తోంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా వాటిని మీరు ఎదుర్కోగలుగుతారు. ఈ రాశివారు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం మంచిది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం కూడా మేలు చేకూరుతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 6, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు గ్రీన్.